Audio Jungle.
నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు లక్ష్మి. వార్తల ముందుగా హెడ్లైన్స్. రష్యా అధ్యక్షుడు పుతిన్తో రాజ్నాథ్ సింగ్ భేటీ. ఏపీకి యువతకు గుడ్ న్యూస్ చెప్పిన సీఎం చంద్రబాబు. కూటమి ప్రభుత్వ తీరుపై వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ఆర్ జగన్ ఆగ్రహం. ఉద్దేశపూర్వకంగా మేము ఎవరినీ బాధ పెట్టాలనుకోలేదు, మంచు విష్ణు. ఇక డీటెయిల్స్ చూస్తే, భారత్ రష్యా మధ్య స్నేహబంధం శిఖరం కంటే ఎత్తైనదని, సముద్రం కన్నా లోతైనదని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. మూడు రోజుల రష్యా పర్యటనకు వెళ్లిన రాజ్నాథ్ ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో భేటీ అయ్యారు. ఈ భేటీలో రష్యా రక్షణ శాఖ మంత్రి ఆండ్రీ బెలౌసోవ్ పాల్గొన్నారు. ఇరు దేశాల రక్షణ సహకారంపై చర్చించారు. రష్యా స్నేహితులకు భారత్ అన్ని వేళలా అండగా నిలుస్తోందని రాజ్నాథ్ స్పష్టం చేశారు.
Interview.
సచివాలయంలో నిర్వహించిన కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు మాట్లాడారు. విశాఖలో గూగుల్ కంపెనీ ఏర్పాటుకు ఎంఓయూ కుదిరింది. మంత్రి లోకేష్ కృషి వల్లే ఇది సాధ్యమైంది. గూగుల్తో ఎంఓయూ వల్ల విశాఖలో అధిక అభివృద్ధి జరుగుతోంది. హార్డ్ వర్క్ ముఖ్యం కాదు, స్మార్ట్ వర్క్ కావాలని సీఎం అన్నారు. ఇది రాష్ట్రానికి, రాష్ట్రంలోని యువతకు గుడ్ న్యూస్ అని సీఎం చెప్పారు. పదకొండవ తేదీ అందరికీ గుర్తుండిపోతుందన్నారు.
ఈరోజు వారు చెప్పినట్టు నేను ఇంత మునిపే చెప్పాను, every crisis is an opportunity అని. వచ్చిన ఆరు నెలల నుంచి ఎక్కడికక్కడ ఏ విధంగా పోవాలనో అటు డిప్యూటీ సీఎం కానీ, నేను కానీ, మంత్రులు కానీ అందరం వర్కౌట్ చేస్తున్నాం. ఇటీవల IT minister అమెరికాకి వెళ్ళడం, ఓసారి మనం ప్రయత్నాలు చేస్తే ఇమ్మీడియట్గా ఫలితాలు రావు. చాలామంది ఫలితం వస్తేనే నేను మాట్లాడతాను అనే పరిస్థితిలో ఉంటాం. అది విశ్వసనీయత కాదు. ఎప్పుడు కూడా విశ్వసనీయత రావాలంటే నెట్వర్కింగ్, ఫ్యూచర్ని విజువలైజ్ చేయడం, దాని ప్రకారం పనిచేస్తూ ఉంటే వస్తుంది. అందుకే మొన్నే IT minister గారు అమెరికాకు పోయినప్పుడు అందరినీ కలిసి అదే మాదిరిగా గూగుల్ క్యాంపస్ కూడా వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేశారు. దాని ఫలితం ఈరోజు గూగుల్ కంపెనీ విశాఖపట్నానికి రావడానికి మీకంటే ముందే ఒక ఎంఓయూ చేసి అక్కడికి వచ్చాం. దానికే లేట్ అయ్యింది. ఒక హాఫ్ అన్ అవర్లో మీటింగ్ అవుతుంది అనుకున్నాం, కానీ వాళ్ళని కూడా మనం ప్లీజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరైనా వచ్చినప్పుడు మీకు కూడా బ్యూరోక్రసీ కూడా ఇది ఒక లెసన్ అందరికీ, బ్యూరోక్రసీ కాకుండా మినిస్టర్స్ కూడా మనం కానీ ఒక పాజిటివ్ నెట్వర్కింగ్ కానీ పాజిటివ్గా.
చంద్రబాబు అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర ప్రజలపై బాదుడే బాదుడు మొదలైందని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అబద్ధాలు, మోసాల పుట్ట, ప్రజలు ఆగ్రహంతో ఉన్నారని అన్నారు. ప్రతి నెల ఒక్కో అంశాన్ని పట్టుకొని ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ధ్వజమెత్తారు. ఇవాళ ఉమ్మడి ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులతో వైఎస్ జగన్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ పార్టీ నేతలతో మాట్లాడారు.
సమాయత్తం చేసే దిశగా అడుగులు వేస్తూ ఈరోజు అందరం కూడా ఇక్కడ కలుస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా ఈరోజు నిలదీసే పరిస్థితిలోకి ప్రజలంతా వస్తూ ఉన్నారు. ఏమైనా ఏమైనా పదహైదు వేలు అని చెప్పి చిన్నపిల్లలు అడుగుతూ ఉన్నారు. ఏమైనా ఏమైనా పద్దెనిమిది వేలు అని చెప్పి వాళ్ళ అమ్మలు అడుగుతూ ఉన్నారు. ఏమైనా ఏమో నలభై ఎనిమిది వేలు అని చెప్పి ఆ అమ్మమ్మలు అడుగుతూ ఉన్నారు. ఏమైంది ఆ ముప్పై ఆరు వేలు అని చెప్పి చిన్నపిల్లలు ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్న పిల్లలు అడుగుతూ ఉన్నారు. ఏమైంది మా ఇరవై వేలు అని చెప్పి రైతన్నలు అడుగుతూ ఉన్నారు. వీళ్ళకి ఎవ్వరికీ కూడా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వాళ్ళ పార్టీకి సంబంధించిన క్యాడర్ సమాధానం చెప్పలేని పరిస్థితిలో వాళ్ళ పార్టీ, వాళ్ళ పెద్దలు అందరూ కూడా ఏం చేస్తూ ఉన్నారు? Diversion politics. ప్రతిరోజు ప్రతి నెల ఒక టాపిక్ తీసుకొస్తారు, ఏదో ఒక టాపిక్ తీసుకొచ్చి గోబెల్స్ ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కడు దాన్ని అందుకుంటారు. ఓ రోజు ఓ రోజు ఓసారి తిరుపతి లడ్డు అంటారు, ఇంకొకసారి జూన్లో ఋషికొండ భవనాలు అన్నారు, జూలైలో శ్వేతపత్రాలు మదనపల్లి ఫైల్స్ అన్నారు, ఆగస్టులో ముంబై నటి నా పేరేం పేరు కాదంబరి అన్నాడు, సెప్టెంబర్లో ప్రకాశం బ్యారేజీని బోట్లతో ఢీకొట్టి గేట్లను పడగొట్టాలని చెప్పి మనం ప్లాన్ చేసినామని అంటాడు.
నటుడు మోహన్ బాబు నివాసంలో మంగళవారం జరిగిన ఘర్షణలో రిపోర్టర్పై దాడి జరగటం దురదృష్టకరమని మంచు విష్ణు అన్నారు. తాజాగా ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడారు. దురదృష్టవశాత్తు ఇలా జరిగింది. ఈ వివాదం మా మనసులను ఎంతో బాధపెడుతోంది. ప్రతి కుటుంబంలోనూ ఇలాంటి గొడవలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని సెన్సేషన్ చేయొద్దు. ఇది నా రిక్వెస్ట్. ప్రజల్లో మాకు గుర్తింపు ఉంది. ప్రజల్లోకి తీసుకెళ్లటం కరెక్టే, కానీ కొంతమంది హద్దులు మీరి వ్యవహరిస్తున్నారు. ఈరోజు అమ్మ ఆసుపత్రిలో చేరారు. ఇంటి పెద్ద కుమారుడిగా నేను చాలా బాధపడుతున్నా. నిన్న జరిగిన ఘర్షణలో నాన్నకు గాయాలయ్యాయి. ఒక రిపోర్టర్కు కూడా గాయాలయ్యాయి. అది దురదృష్టకరం. ఉద్దేశపూర్వకంగా మేము ఎవరినీ బాధ పెట్టాలనుకోలేదు.
Cinema post production work Los ఏంజల్స్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది, ఇలా జ- ఇలా ఇంట్లో ఆ, గొడవ జరుగుతున్నాయని. అన్నీ ఆపుకొని ముందు వచ్చేసాను. For me family first. నిన్న మార్నింగ్ దిగాను. But I'm not able to understand అది ఇంత నేను లేని ఒక మూడు రోజులు నాలుగు రోజుల్లో how did this escalate so much అని. I hope you know there is some you know respite at the end of it. But I also request the media, మీ అందరిని కూడా నేను నా విన్నపం ఏంటంటే, మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి, మీకు ఫాదర్స్ ఉన్నారు, everybody's got their own families. I request you to have a little bit of restraint. That's my only request.
జరిగింది ఉద్దేశపూర్వకంగా జరగలేదు. You should understand the situation first. అక్కడ టోటల్ వీడియో ఒకసారి చూడండి. మీ మీ మీడియా వాళ్ళే తీసిన వీడియో. ఆయన ఫస్ట్ వచ్చిన సిచ్యువేషన్ చూడండి. ఆయన రిక్వెస్ట్ తో చేతులు జోడించి ముందుకు వస్తూ ఉన్నారు. ఆయన ముందు మొహం మీద ఆ, ఎవరో ఒకరు టక్కని మైక్ పెట్టారు. ఆ ఆల్రెడీ అక్కడ కు- ఇల్లు గేటు పగలగొట్టి లోపలికి కొంతమంది వస్తే ఆయన యాంగర్ లో ముందుకు వస్తున్నారు, ఎవడు నా ఇంట్లోకి వచ్చింది అని. ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు మీ మీ ఇంట్లో కూడా, I I ask you the same question, మీ ఇంటికి కూడా మీ మీ మీడియా వాళ్ళు దూసుకొని వస్తే, you don't know, పది ఒక ఇరవై మంది ముప్పై మంది బయట వాళ్ళు You know గూండాల్లాగా లోపలికి వచ్చి వాళ్ళతో సహా మీడియా వాళ్ళు వస్తే ఎవరు ఎవరు అనుకోవాలి. సో ఆ హీట్.
కర్నూలు దేవనకొండ మండలం చెల్లి చెలిమిలలో మాదిగ సంజన్న ఇంటిపై పెట్రోల్ పోసి తగలబెట్టిన వారిని వెంటనే అరెస్టు చేయాలని దళిత సంఘాల నాయకులు ఆనంద్, సుభాష్, కొడుమూరు నగేష్ డిమాండ్ చేశారు. బుధవారం కర్నూలు జిల్లా కలెక్టరేట్ వద్ద దళిత సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి మాట్లాడారు. పత్తికొండ డీఎస్పీ వెంకటరామయ్య, దేవనకొండ సీఐ విచారణ చేయకుండానే బలవంతంగా కేసులో ఇరికించారని వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
సిబిఐతో వెంటనే విచారణ జరిపించాలి, విచారణ జరిపించాలి. సిబిఐతో వెంటనే జరిపించాలి. సిబిఐతో విచారణ వెంటనే జరిపించాలి. సిబిఐతో విచారణ వెంటనే జరిపించాలి. సిబిఐ విచారణ వెంటనే. ఎలాంటి దాడికి నిరసనగా పోరాడదాం పోరాడదాం దాడికి నిరసనగా మాదిగలపై దాడి చేసిన వారిపై దోషులను వెంటనే, మాదిగ ఇండ్లకు నిప్పంటించినటువంటి దోషులను వెంటనే, మాదిగ ఇండ్లకు నిప్పంటించినటువంటి దోషులను వెంటనే, చెల్లెల చెలముల గ్రామంలో మాదిగలపై దాడి చేసిన వారిని వెంటనే నిప్పంటించి ప్రాణ భయాన్ని సృష్టించినటువంటి.
కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు అమలు చేయాలని అదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి డిమాండ్ చేశారు. బుధవారం అదోనిలో వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ పదమూడున రైతులతో కలిసి ర్యాలీ నిర్వహిస్తామని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలకు దగా చేస్తోందని విమర్శించారు. సూపర్ సిక్స్ ఎన్నికల హామీలపై జిల్లా కలెక్టర్కు వినతి పత్రాలు అందజేస్తామన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కూడా మన నిరసన గళం తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఆరు నెలల నుంచి మనం చూస్తా ఉన్నాం. వారు ఏదైతే సూపర్ సిక్స్ పథకంలో రైతుల రైతులకు అండగా వారు అన్నదాత సుఖీభవ అనేటువంటి ప్రోగ్రాం పెట్టి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. మరి వారు చెప్పినటువంటి దాని ప్రకారం మొన్న జరిపినటువంటి బడ్జెట్ లో వారు ఇవ్వాల్సినటువంటి పదివేల ఏడు వందల కోట్లు అయితే వారు ఈ రోజున ఒక్క రూపాయి కూడా మనకు ఆ బడ్జెట్ లో చూపకపోవడం జరుగుతూ ఉంది. అంటే ఏ రకంగా చూసినా కూడా గత ప్రభుత్వంతో పోల్చుకుంటే వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు వారు మేనిఫెస్టో ఏదైతే పెట్టారో పన్నెండు వేల ఐదు వందలు అయితే అయినా కూడా దానికి వెయ్యి రూపాయలు పెంచి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే గత ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ఈ రోజు నిలబెట్టుకోవడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం చెప్పాక కూడా ఆరు నెలలైనా కూడా ఈ రోజు రైతులు ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ స్టార్ట్ అయింది. ఈ రోజు కూడా రైతులు ఎదురు చూస్తా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటుందేమో అనేటువంటిది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో సడన్ గా వచ్చినటువంటి వర్షాల కారణంగా వారికి మద్దతు ధర రావాల్సినటువంటి మనం వరికైతే గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ రోజులో పంతొమ్మిది వందల రూపాయలు.
విలేకరులపై దాడి చేయడం అమానుషమని Andhra Pradesh Union of Working Journalist నాయకులు అన్నారు. బుధవారం జర్నలిస్టుపై దాడికి నిరసనగా మాచర్లపట్నంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జర్నలిస్టు సంఘ నాయకులు మాట్లాడుతూ విధి నిర్వహణలో భాగంగానే విలేకరులు మోహన్ బాబు నివాసం వద్దకు వెళ్లారని, వివరణ తీసుకునే సమయంలో భౌతిక దాడులు చేయటం ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు.
ఇంటి దగ్గర జరిగిన ఆ గొడవను కవరేజ్ చేయడానికి వెళ్ళిన విలేకరులపై మోహన్ బాబు విలేకరుల మైకును తీసుకొని విలేకరులపై దాడి చేయడం జరిగింది. ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు. విలేకరులు ఎక్కడైనా ఏదైనా ఒక పెద్ద సంఘటన జరిగినప్పుడు అది ఏ స్థాయి వ్యక్తులైనా సరే ఆ వార్త కవరేజ్ చేసే ఆ అధికారం విలేకరులకు ఉంటుంది. ఆ డ్యూటీ చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. యాజమాన్యాలు కూడా వారికి ఇచ్చిన ఆ డ్యూటీని నెరవేర్చిన అవసరం ఉంటుంది. వారి విధుల్లో భాగంగానే నిన్న హైదరాబాద్లో మోహన్ బాబు ఇంటి వద్ద జరిగిన ఆ గొడవను షూట్ చేయడానికి వెళ్ళడం జరిగింది. ఆ క్రమంలో జరిగిన దాడి అది అమానుషం. మోహన్ బాబు ఆయన ఒక వీడియోలో మాట్లాడుతూ, ఇది మా ఇంటి సమస్య కనుక జర్నలిస్టులకు ఏం పని అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. నీ ఇంటి సమస్య నీ ఇంట్లో ఉంటే ఎవరు దానికి షూట్ చేయడానికి రారు, ఏ విలేకరు కూడా ఆ వార్త కవర్ చేయడానికి ఎవరు రారు. ఇంటి సమస్య వీధికి ఎక్కిన తర్వాత దానిని ఎవరైనా సరే దారిని పోయే ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్న ప్రతి వ్యక్తి కూడా షూట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగా అది ఇంటి సమస్య అయినా వీధిని పడింది కాబట్టి దానిని విలేకరులు కవర్ చేయడానికి ఆ అవకాశం ఉంటుంది. ఈ విషయం.
సంస్కారవంతంగా తన యూట్యూబ్ ఛానల్ నడపడమే తప్ప ఛానల్ ఏర్పాటులో ఇతర ఉద్దేశం లేదని మాజీ మంత్రి అంబటి రాంబాబు స్పష్టం చేశారు. గుంటూరు సిద్ధార్థనగర్ క్యాంపు కార్యాలయంలో బుధవారం అంబటి మాట్లాడారు. ప్రతిసారి మీడియా ముందుకు రాలేం కాబట్టి ఛానల్ ఏర్పాటు చేశానని, వ్యక్తిగత అభిప్రాయాలు, పార్టీ కార్యక్రమాలను ఎప్పటికప్పుడు తెలియజేస్తానని చెప్పారు. ఛానల్ని సబ్స్క్రైబ్, సలహాలు, సూచనలు ఇవ్వాలని కోరారు.
కాబట్టి ఈ రకమైనటువంటి మార్గాన్ని నేను ఎంచుకోవటం జరిగిందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. దీన్ని, ఈ ఛానల్ని చాలా సంస్కారవంతంగా నడపాలనేటువంటి ఉద్దేశమే తప్ప మరొక ఉద్దేశం కాదని నా అభిప్రాయం. ఏదైనా తప్పులు దొర్లితే మీరు నాకు సజెషన్ చేయొచ్చు, తప్పులేదు. సజెషన్స్ చేసి ఏమేం వీడియోస్ చేయాలో కూడా మీరు కింద కామెంట్స్లో పెడితే వాటి మీద కూడా నాకు సాధ్యమైతే అభిప్రాయాలు చెప్పేందుకు నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇవాళ అపోజిషన్లో ఉన్నాం కాబట్టి ప్రతి విషయం మీద ప్రజల్లోకి తీసుకువెళ్ళాలనేటువంటి దృక్పథంతో నేను ఈ ఛానల్ని ప్రారంభించానని మీకు తెలియపరుస్తున్నా. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ దీన్ని బెల్ ఐకాన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. దానితో పాటుగా నా రాజకీయ ప్రత్యర్థులు కూడా, మీరు కూడా వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా వీడియోలు మీరు చూసి మీరు క్రిటిసైజ్ చేయదలుచుకున్నప్పుడు క్రిటిసైజ్ చేయొచ్చు, బాగుంటే బాగుందని చెప్పొచ్చు, బాగుందని చెప్పడం ఎందుకులేమని అనుకుంటే కాముగా ఊరుకోవచ్చు. మా అభిప్రాయాన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఇది ఒక మార్గమని మా ప్రత్యర్థి రాజకీయ పక్షానికి చెందినటువంటి కార్యకర్తల్ని, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే కార్యకర్తల్ని కూడా నేను కోరుకునేది బెల్ ఐకాన్ నొక్కి నా ఈ వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
A S F ఆధ్వర్యంలో మంగళవారం మోహన్ బాబు విద్యా సంస్థలలో జరగనున్న అక్రమాలపై తిరుపతిలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జాతీయ కార్యదర్శి కె శివారెడ్డి మాట్లాడుతూ చంద్రగిరి మండలం రంగపేటలో ఉన్న మోహన్ బాబు యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కోర్సులకు సీట్లు పొందిన ప్రతి విద్యార్థి దగ్గర ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు ఫీజును అధికంగా వసూలు చేస్తున్నారని తెలిపారు. ఫీజుల దోపిడీ అరికట్టాలని డిమాండ్ చేశారు.
ప్రతి డే స్కాలర్ విద్యార్థి కూడా మెస్ బిల్లు కింద ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు కట్టాలని చెప్పేసి కూడా ఈరోజు మేనేజ్మెంట్ జీవోలు జారీ చేస్తా ఉండాలి. అంటే ఈరోజు మోహన్ బాబు గారిని అడుగుతా ఉన్నాం, ఈరోజు పేద విద్యార్థులకి అందరికీ మంచి విద్యను అందిస్తానన్నావు, అందరికీ ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దుతా అన్నావు, కానీ ఈరోజు మీకు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి వాస్తవ విషయాల్ని ఎందుకు నువ్వు గ్రహించలేకపోతున్నావు అని చెప్పేసి ఈరోజు మోహన్ బాబు గారిని సూటిగా అడుగుతున్నాం. సినిమాల్లో అందరూ కూడా కలెక్షన్ కింగ్ గా అంటారు, అంటే మోహన్ బాబు సినిమా అయినా కలెక్షన్ కింగ్ బాక్స్ ఆఫీసుల దగ్గర అని. కానీ ఈరోజు నిజంగా ఆయన బాక్స్ ఆఫీసుల దగ్గర కలెక్షన్ కింగ్ కాదు, విద్యార్థుల ఫీజులు వసూలు చేయడంలో కలెక్షన్ కింగ్ గా మోహన్ బాబు గారు ఈరోజు మారిపోయారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఫీజులు ఉన్నటువంటి రిసిప్ట్లు ఎక్కడా కూడా ఇవ్వరు. వాల్మార్ ప్రాజెక్ట్ ఎల్ఎల్పి అని చెప్పేసి ఒకటి ప్రత్యేకంగా అసలు విద్యా ఈ మోహన్ బాబు యూనివర్సిటీ అనేది విద్యానికేతన్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ పేరుతో నడుస్తున్నటువంటి సంస్థ.
కానీ అటువంటి సంస్థ పేరుతో ఈరోజు ఫీజులు వసూలు చేయకుండా వాల్మార్ ప్రాజెక్ట్స్ ఎల్ఎల్పి పేరుతో ఈరోజు అక్కడ ఫీజులు కూడా వసూలు చేస్తా ఉన్నారు. దీనికి ముఖ్యంగా గతంలో వైస్ ఛాన్సలర్లుగా ఉన్నా కూడా లేకపోతే డైరెక్టర్స్గా ఉన్న వాళ్ళు ఏదో మనం మిగతా యూనివర్సిటీలో కూడా చూసాం, ప్రభుత్వం నియమించేటువంటి కానీ వాళ్ళు ఉన్నత విద్యారంగంలో విద్యారంగంలో నిపుణులుగా ఉన్న వాళ్ళు, తర్వాత అన్నింటిలో డెవలప్మెంట్గా అవకాశం ఉన్నటువంటి దాంట్లో ఎడ్యుకేషనిస్ట్గా ఉండే వాళ్ళు నియమిస్తారు. కానీ ఎటువంటి అనుభవం లేనటువంటి వారిని, ఎటువంటి ఎటువంటి విద్యారంగంలో ఎటువంటి అనుభవం లేని వ్యక్తి వినయ్ మహేశ్వర్ అని చెప్పేసి గతంలో జగతి పబ్లికేషన్స్ సాక్షి పేపర్లో వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నటువంటి వినయ్ మహేశ్వరిని ఈరోజు మోహన్ బాబు యూనివర్సిటీకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఏ పద్ధతిలో నియమించారో కూడా అర్థం కాలేదు. అంటే ఇక్కడ పూర్తిగా వినయ్ మహేశ్వరి ఫీజుల్ని కార్పొరేట్ స్థాయిలో వసూలు చేయడానికి తప్ప ఏ ఆ యూనివర్సిటీ అభివృద్ధి కోసం కానీ విద్యార్థుల పక్షాన నిలబడడం కానీ కానీ ఏ మాత్రం కూడా ప్రయత్నం చేయడం లేదు. ఇవే కాకుండా ముఖ్యంగా యూనిఫామ్లు, గతంలో మనం ఉన్నటువంటి ఏదో టీ షర్ట్స్ కొన్నా కూడా రెండు వందలు మూడు వందలు ఐదు వందల రూపాయలు టీ షర్ట్లు వస్తూ ఉన్నాయి. కానీ ఈరోజు మోహన్ బాబు యూనివర్సిటీలో యూనిఫాముల పేరుతో కూడా పదివేల రూపాయలు సంవత్సరానికి వసూలు చేస్తున్నారు. మూడు టీ షర్ట్లు మూడు ప్యాంట్లు ఇస్తున్నారు. మూడు టీ షర్ట్లు మూడు ప్యాంట్లు విలువ పదివేల రూపాయలకి ఈరోజు విద్యార్థుల దగ్గర ఖచ్చితంగా మ్యాండేటరీగా అదే కాలేజీలోనే అదే యూనివర్సిటీలోనే కొనాలని చెప్పేసి కూడా విద్యార్థులకు కూడా ఇవ్వడం అనేది పూర్తిగా కూడా అక్కడ విద్యా దోపిడీ జరుగుతుంది. కానీ ఎక్కడా కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి ఓ విద్యను అందించడానికి సర్వీస్ మోటివ్తో ఎక్కడ కూడా కనపడడానికి కూడా మనకు తెలుస్తా ఉంది. ఇదే కాకుండా గతంలో మేమంతా కూడా
ఈ నెల పదమూడవ తేదీన నూజివీడు పట్టణంలో మాదిగల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లు నూజివీడు నియోజకవర్గ ఎంఆర్పీఎస్ నాయకులు జమలయ్య అన్నారు. ఈ మేరకు బుధవారం ఆయన మీడియాకు ఒక వీడియోను రిలీజ్ చేశారు. నూజివీడు పట్టణంలో జరిగే ఈ సమావేశానికి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ విచ్చేస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశానికి నియోజకవర్గంలోని మాదిగలందరూ తప్పనిసరిగా హాజరు కావాలని కోరారు.
నియోజకవర్గ పెద్దలందరికీ, మీడియా మిత్రులకి, మాదిగ సోదరి సోదరిమణులకి ఈ నెల పదమూడవ తారీఖున జరగబోవు మాదిగల ఆత్మీయ కలయికకు విచ్చేస్తున్న మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారిని ఇచ్చేస్తున్నారు. కాబట్టి మీరు నాలుగు మండలాల నుంచి ప్రతి పల్లెలో మన మాదిగ సోదరులందరూ మీ అందరూ ఈ మీటింగ్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా వచ్చి ఈ మీటింగ్ని మన మాదిగ జాతి నష్టపోతుంది. దాన్ని పురస్కరించుకొని మందకృష్ణ మాదిగ గారు వస్తున్నారు కాబట్టి ఆయన ఇచ్చిన సందేశాన్ని మీరందరూ స్వీకరించి ఆయన చెప్పే మీటింగ్ని మీరందరూ విని మీరందరూ తదుపరి మీటింగ్ అనంతరం విందు విందు తయారు చేశారు మన కమిటీ అందరూ, కమిటీ పెద్దలు. ఆ విందుని మీరు స్వీకరించి ప్రతి ఒక్కరూ ఈ మీటింగ్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున ప్రతి ఊళ్ళో పేరు పేరున పెద్దలందరికీ నమస్కరించుకుని సెలవు తీసుకు.
పేరు చెప్పు.
నా పేరు జమలయ్య, మొల్లంగి జమలయ్య, సుంకొల్లు, నూజివీడు మండలం.
శంబర పోలమాంబ ఉత్సవాలను రాష్ట్ర స్థాయి పండుగలా నిర్వహించాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందని పార్వతీపురం సబ్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ అన్నారు. బుధవారం స్థానిక సభ కలెక్టర్ కార్యాలయంలో శంబర జాతర ఏర్పాట్లపై సమావేశం నిర్వహించారు. జాతర ప్రశాంతంగా సజావుగా జరగాలని అధికారులకు సూచించారు. జాతర వచ్చే ప్రతి భక్తులకు పోలమాంబ దర్శనం చేసుకోవటానికి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలని అన్నారు.
చాలా పెద్ద ఫెస్టివల్ మన ఏరియాలో. సో ఎవ్రీ ఇయర్ జరుగుతుంది ఈ ఈవెంట్. సో మీకు ఐడియా కూడా ఉంది. సో ఇక్కడ మనకి డిపార్ట్మెంట్ నుంచి చాలా కోఆర్డినేషన్ అవసరం ఉంది. So all the line departments. So ఈరోజు మనకి సీఎం గారు వీసీ కూడా జరుగుతుంది. So most of the departmental heads are present there. But మనకి ఇది జస్ట్ ప్రిలిమినరీ మీటింగ్. సో నేను ఆల్రెడీ విజిట్ కూడా చేశాను. టెంపుల్ ఎలా ఉంది, జోగ్రఫికల్ లొకేషన్ ఏంటి, రూట్ ప్లాన్ ఏంటి, జస్ట్ ఫర్ ఐడియా కోసం నేను ఆల్రెడీ విజిట్ చేశాను నిన్న. So just for our brief introductory meeting ఉంది. తర్వాత seventeenth eighteenth I guess minister madam and collector sir both will take the meeting in the location, on the location only. Then తర్వాత మళ్ళీ ఒకసారి నేను చేస్తాను మీటింగ్. సో లైక్ మనకి డిపార్ట్మెంట్ చూస్తే అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ఇందులో. Endowment departments, electricity department, P R department, R W S. So departmental department ఏమేమి డిపార్ట్మెంట్స్ వచ్చారు ఇక్కడ?
బోరు బోరు అది ఉన్నాయి సార్.
మోటార్ బోర్ అన్ని చెక్ చేయాలి, మీకు అడ్వాన్స్ లో చెక్ చేయాలి.
అవన్నీ ఒకసారి చెక్ చేసి మన ఈవో ఈవో గారు దీంట్లో చేస్తున్నాం సార్. అవి ఏంటంటే మనకి ఆర్డబ్ల్యూ సంబంధించి ఒక గంట సేపటి వలన నేను పంచాయతీకి సంబంధించి.
దాంట్లో పంచాయతీలో నైటింగేల్, జిఎల్ఎస్ఆర్స్, బోర్వెల్స్ మండలంలో చేస్తున్నాం సార్, చేస్తున్నాం సార్.
అవి పంచాయతీ ద్వారా తయారు అంటే రెక్టిఫై చేసి మొత్తం అన్ని కూడా ఫంక్షన్లో
లాస్ట్ టైం సార్కి
ఇప్పుడు
తీసుకెళ్తాం.
అందరికీ
ప్రస్తుతం మీ దగ్గర మనకి ట్యాంక్, బోర్వెల్ అన్ని పనిలో ఉన్నాయి.
ఉన్నాయి sir.
There is no issue.
No issues.
Silent silence పెట్టండి. Okay, any issue last time?
Festival డేస్లో అమ్మకుండా చూసుకోవాలి సార్, చుట్టుపక్కల కూడా sales లేకుండా చూసుకోవాలి.
Because it is liquor జరుగుతున్నాయి.
అవి జరుగుతుంది సార్. ఇప్పటి నుంచే ప్రోగ్రామ్స్ ఆల్రెడీ చేసాం sir.
Just before five or ten days ఇది ఖచ్చితంగా మనకి చెక్ చేయాలి. There should not be any case అన్ని చూడాలి ముందు.
ఆల్రెడీ పెట్టారు సార్, ఎయిట్ బైండ్ అవుట్స్.
అవసరం ఉంది, like some country made liquor జరుగుతున్నాయి, మీరు చెప్పండి.
అదర్ విఆర్ఓస్ని కూడా నేను అక్కడ డెప్యూట్ చేస్తాను సార్.
ఎస్, ठीक है. శానిటేషన్ మీరు చూస్తున్నారు, జంగల్ క్లియరెన్స్ చేయాలి. ఎస్, నో ఇష్యూ. మీకు ఎంత అవసరం ఉంది నాకు చెప్పండి ముందు.
పార్వతీపురం నియోజకవర్గంలో కొత్తగా మంజూరైన బీటీ రోడ్ల నిర్మాణాలను, రోడ్ల మరమ్మతులను డిసెంబర్ నెలాఖరులోగా పూర్తి చేస్తామని ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర తెలిపారు. బుధవారం మండల కేంద్రంలోని సీతానగరం బజారులో రోడ్ల మరమ్మతుల కోసం ఎమ్మెల్యే కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. బీటీ రోడ్ల నిర్మాణంతో పాటు పెద్ద ఎత్తున రోడ్లు మరమ్మతులు, గుంతలు కప్పటం జరుగుతుందన్నారు.
నాబార్డులో మన రోడ్లు ఇంకా చాలా చిన్నగా ఉన్నాయి. ఇందులో మీరు నాకు సహకరించాల్సింది, మన గ్రామస్తులు ఏం చెప్పాల్సిందంటే ఇంకా ఇరుకు రోడ్లో మనం వెళ్ళాల్సిన లేదు. పరిస్థితి ఏంటంటే ఒక కారు వెళ్తే ఇంకో కారు వెనక్కి తిరగడానికి అవ్వదు. మనం కూడా విశాలమైన రోడ్లు చేద్దాం, మనం కూడా విశాలంగా అభివృద్ధి చెందాం. ఏ ఊరికైతే ఏ దేశానికైతే రోడ్లు రైళ్లు కనెక్టింగ్ ఉంటుందో అది ఆటోమేటిక్గా డెవలప్ అవుతాయి. జనాలు రాకపోకలు వస్తారు, కొత్త వాళ్ళు రావడం జరుగుతుంది, కొత్త వాళ్ళు పోవడం జరుగుతుంది. అందుకనే రోడ్ల పైన ప్రత్యేకంగా రాష్ట్రం ఒక శ్రద్ధ పెట్టింది. ఓన్లీ రిపేర్లకే దాదాపుగా ఎనిమిది వందల యాభై ఆరు కోట్లు ఇవ్వడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో ఒక రోడ్డు చిన్న రిపేర్ కూడా చేయలేదు. ఐదు సంవత్సరాలు రోడ్లు వదిలేస్తే ఏమైతే అనేది, రోడ్డు అనేది ఏంటంటే ప్రతి సంవత్సరం దాన్ని రిపేర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి సంవత్సరం ప్రతి ఆరు నెలలకి రోడ్డును ఒక ప్రత్యేక దృష్టిలో పెట్టుకొని చేయాల్సి వస్తుంది. ఎవరైనా చెప్పండి, గత ఐదు సంవత్సరాల్లో ఈ రోడ్డు మీద ఒక తట్ట మట్టేశారా ఎప్పుడైనా వైసీపీ నాయకులను అడుగుతున్నాను. తట్ట సిమెంట్ అయినా వేసారా అని అడుగుతున్నాను. ఏమీ వేయకుండా మీ ఇష్టం, మీ ఇష్టం, మీరు పడితే పడండి, చేపలు పట్టుకుంటే పట్టుకోండి, ఆ గుమ్ముల్లో పడితే మాకేమన్నట్టు మొత్తానికి ప్రజలందరినీ వదిలేశాడు. అయితే మీరిచ్చిన మ్యాండేట్, మీరు మా పైన పెట్టుకున్న నమ్మకానికి రాష్ట్రం మొత్తమే కాదు, అందులో ముఖ్యంగా మన పార్వతీపురంలో ఈ ఊరికి రెండు ఇల్లులు ఉన్నా కానీ మూడు ఇల్లులు ఉన్నా కానీ వాళ్ళకి సీసీ రోడ్డు అయితే సీసీ రోడ్డు, బీటీ రోడ్డు అయితే బీటీ రోడ్డు. రాబోయే సంవత్సరంలో మన నియోజకవర్గంలో రోడ్డు లేని విలేజ్ ఉండకూడదనే ఉద్దేశంతోనే రోడ్ల పైన మనం ప్రత్యేక శ్రద్ధ పెట్టాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.